మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
Hi friends, అందరికీ నమస్కారం అండి. డిసెంబర్ మాసం 16వ తేదీ అనగా సోమవారం తిథి. ఈ రోజున thularasi జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి మీకు తెలుసా? ఈ రోజున ఈ రాశి జాతకులు జరగబోయేది ఏమిటో తెలిస్తే గనక ఖచ్చితంగా మీరు షాక్ అయిపోతారు. ఎలా ఉండబోతుంది, ఎటువంటి ఫలితాలు ఈ రోజున ఈ రాశి జాతకులు పొందుకోబోతున్నారు తదితర వివరాలు అన్నీ కూడా మనం పూర్తిగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా మనము ఈ వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రోజున thularasi జాతకులు మీరు ఖచ్చితంగా ఈ రోజున భగవంతుని పట్ల మరింత ఆధ్యాత్మిక భావన కలిగి ఉండి నిమగ్నమై ఉంటారు. అపజయాన్ని చూసి ఈ రోజున అస్సలు నిరుత్సాహపడకండి. దాన్ని సవాలుగా తీసుకునే ప్రయత్నం చేయండి. విజయం సాధించడానికి తప్పక ప్రయత్నించండి. పిల్లలు ఇంటి పనిలో తమ తల్లికి సహాయం చేస్తారు. ఇది వారితో ఆమెను సంతోషపరుస్తుంది. నూతన వధు వరుల మధ్య మనస్పర్ధలు ఏర్పడవచ్చు. కావున వచ్చిన సమస్య పరిష్కారం దిశగా ఆలోచించండి. సమస్య గురించి కాకుండా ఇరువురు కలిసి అహంకారానికి అస్సలు పోవద్దు. మీ ప్రేమ భాగస్వామిని కలిసే అవకాశం ఈ రోజున మీకు తప్పక లభిస్తుంది. ఈ రోజున thularasi వారి జాతకులు అహంకారానికి దూరంగా ఉండండి. లేకుంటే ఈ రోజు మీరు పొందే లాభం మీకు ప్రభావితం కావచ్చు. కెరియర్ కోణం నుండి మీ యొక్క అదృష్టం ప్రకాశవంతమవుతుంది. మీకు మీ యొక్క సహోద్యోగుల పూర్తి మద్దతు, సహాయం అనేది తప్పక అందబోతూ ఉన్నది. మరియు మీరు మంచి జీతంతో పాటుగా ఈ రోజున ఉద్యోగంలో ప్రమోషన్ ని కూడా పొందుకునే కీలక అవకాశం పొందుకోవచ్చు. ఉద్యోగ రీత్యా విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా కానవస్తున్నాయి. వ్యాపారంలో పాల్గొనే thularasi వ్యక్తుల కోసం కొత్త మార్గాలు తెరవబడతాయి. ఇది మీకోసం అనేక కొత్త వనరులు తెస్తుంది. మీరు మీ యొక్క ఉద్యోగంలో మరింతగా సహకారం అందించడానికి ప్రయత్నించాలి. మీరు కష్టపడి పని చేస్తారు. ఖచ్చితంగా మీరు ఫలితాలు అయితే పొందుకోబోతూ ఉన్నారు. మీ యొక్క పని రంగంలో మీకు పూర్తిగా పురోగతి అయితే కనిపిస్తూ ఉన్నది. అయితే మీరు మీ యొక్క ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి.
ఆరోగ్యమైతే చాలా బాగుంటుంది. బయట ఆహారాన్ని మాత్రం దూరంగా పెట్టండి. అయినా మీరు మీ యొక్క ఆరోగ్యం పట్ల ఈ జాగ్రత్తలు తప్పక తీసుకోండి. క్రమశిక్షణతో కూడిన జీవన విధానాన్ని గడపాలి. అప్పుడే మీరు మంచి ఆరోగ్యాన్ని పొందుకోగలుగుతారు. కార్యాలయంలో మీ యొక్క ఇమేజ్ అనేది బలంగా ఉంటుంది. మీకు ప్రమోషన్లు వచ్చే అవకాశాలున్నాయి. వ్యాపారం చేసే ఈ రాశి వ్యక్తులకు కొంతమందికి మంచి వ్యక్తుల నుండి మంచి మద్దతు లభిస్తుంది. వ్యాపారానికి ఇది మంచి సమయము. మీరు కొన్ని కొత్త ప్రణాళికలపై పని చేయడాన్ని ప్రారంభిస్తారు. మీ ప్రేమ జీవితం ఒక శృంగార సమరంగా సమయంగా ఈ రోజున మారబోతూ ఉన్నది. మీరు మీ యొక్క ప్రేమికుడితో కొన్ని కొత్త పనుల గురించి చర్చించవచ్చు. గృహ జీవితంలో సవాళ్లు కూడా తగ్గుతాయి. మీరు మీ యొక్క జీవిత భాగస్వామి కొన్ని పనుల్లో మీకు సాయం చేస్తారు. ఈ సమయం మీ ఆరోగ్యానికి మంచిగా ఉంటుంది. రక్తపోటును జాగ్రత్తగా తీసుకోండి. ఆదాయం బాగుంటుంది. అలాగే ఖర్చుల నియంత్రణలో మీరు స్వీయ నియంత్రణలో ఉండండి. అదే అతిపెద్ద విజయం అవుతుంది. ఈ రోజున మీరు కొన్ని సృజనాత్మకమైన పనులపై పనిచేయాల్సి ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు ఫలితాలు ఊహించని విధంగా మెరుగ్గా ఉంటాయి. మీరు భాగస్వామ్యంతో వ్యాపారం చేయాలని ఈ రోజున కీలక నిర్ణయం తీసుకుంటారు. అయితే నిర్ణయాలు తీసుకునేటప్పుడు నిర్ణయాధికారం మీది మాత్రమే కాకుండా తల్లిదండ్రులది కానీ జీవిత భాగస్వామిది కానీ మీరు వారి సలహా సూచనలు పరిగణలోకి తప్పక తీసుకోండి. ఖచ్చితంగా మేలు కలుగుతుంది. భాగస్వామ్యంతో వ్యాపారం చేయాలని ఈ రోజున మీరు తీసుకున్న నిర్ణయం సరికొత్త ఫలితాలు కలగచేస్తుంది. కొన్ని కొత్త ఒప్పందాలపై సంతకాలు చేయొచ్చు. సంబంధంలో భాగస్వామితో కొన్ని విభేదాలు ఉండవచ్చు. మీ యొక్క భాగస్వామి దృష్టికోణం నుండి విషయాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మీ యొక్క బిజీ షెడ్యూల్ నుండి మీకోసం ఈ రోజున కొంత సమయాన్ని తప్పక కేటాయించుకోండి. ప్రకృతికి దగ్గరగా ఉండడం వల్ల ఈ రోజు మీ మనసుకు ఉల్లాసం, ఉత్సాహం కలుగుతుంది. రియల్ ఎస్టేట్ లో పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం. ఈ రోజున మీకు మిశ్రమ ఫలితాలు రాబోతున్నాయి. మీలో ప్రతికూలతను వ్యాప్తి చేయడానికి పనిచేసే వ్యక్తుల నుండి సరైన దూరం పాటించండి. ఈ సమయంలో కార్యాలయంలో రహస్య శత్రువుల పట్ల జాగ్రత్త వహించండి. మీ పనిలో ఎలాంటి అజాగ్రత్త నివారించండి. లేకుంటే మీరు మీ యొక్క సీనియర్ కోపానికి గురి కావాల్సి వస్తుంది. మీ విశ్వాసం ఈ రోజు కాస్త సన్నగిల్లుతుంది. ఈ సమయంలో సన్నిహితుల నుండి ఆశించిన సహకారం మరియు మద్దతు కూడా మీరు పొందుకోగలుగుతారు. కానీ మీరు ఏమిటంటే గనక మద్దతు తక్కువగా ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క నిర్ణయాల విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఈ సమయంలో మీరు మీ యొక్క పని విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ పనుల్లో సమస్యలు ఎదుర్కోవాల్సి రావచ్చు. రాజకీయాలతో ముడిపడి ఉన్న వ్యక్తుల ప్రభావం మరియు ప్రజా ఆదరణలో తగ్గుదల ఉండొచ్చు. ఈ సమయంలో మీరు కొంతమంది నుంచి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృత్తి వ్యాపారాలు కాస్త అనుకూలంగానే ఉంటాయి. పరీక్షా పోటీలకు సిద్ధమవుతున్న విద్యార్థులు ఏకాగ్రతతో చదువుకోవాలి. దీనివల్ల వారు సానుకూల ఫలితాలు చూస్తారు. వృత్తి వ్యాపారాలకు సంబంధించి దూర ప్రయాణాలు కూడా చాలా శుభప్రదంగా ఉంటాయి. సంబంధాల పరంగా చూస్తే ఈ రోజు మీకు ప్రియమైన వ్యక్తితో వివాదం ఉండొచ్చు. దానివల్ల మీ మనసు కొద్దిగా విచారంగా ఉండొచ్చు. మీరు మీ యొక్క ప్రేమ సంబంధాల్లో సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో సన్నిహిత సంబంధాల పట్ల పక్షపాతాన్ని విడిచిపెట్టి వ్యక్తులతో కమ్యూనికేట్ చేయండి. ఈ రాశి వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే ఆసుపత్రికి వెళ్లాల్సి వస్తుంది. ఈ రాశి వారిలో కొంతమంది వ్యాపారం మరియు చదువులో కొన్ని అడ్డంకులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ కాలంలో పరీక్షలకు మరియు పోటీలకు సిద్ధమవుతున్న విద్యార్థులు తమ యొక్క చదువుల నుండి దృష్టి మరల్చొచ్చు. అదే సమయంలో ఉద్యోగస్తులు తెలిసి లేదా తెలియక చేసిన తప్పులపై అధికారుల నుండి ఆగ్రహాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశివారు ఈ రోజు పనిని రేపటికి వాయిదా వేయొద్దు లేదా మరొకరికి వదిలివేయడం తప్పు. పిల్లలకు సంబంధించి ఏదైనా సమస్య మీ యొక్క ఆందోళనకు ప్రధాన కారణం కావచ్చు. ఈ సమయంలో తమ్ముళ్లతో ఏదో ఒక విషయంలో మనస్పర్ధలు లేదా వివాదాలు ఏర్పడొచ్చు. సీనియర్ కుటుంబ సభ్యుల సహాయంతో మీరు పరిస్థితిని నిర్వహించగలుగుతారు. మీ యొక్క కుటుంబ సమస్యకు పరిష్కారం కనుగొంటారు. కార్యాలయంలో సీనియర్లు, జూనియర్ల నుండి పూర్తి మద్దతు పొందుకుంటారు. రాజకీయాలతో సంబంధం ఉన్న వ్యక్తులు కోరుకున్న పదవులు లేదా పెద్ద బాధ్యతలు పొందొచ్చు. మీరు చాలా కాలంగా లగ్జరీ సంబంధించి ఏదైనా కొనాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సమయంలో మీ కోరిక నెరవేరుతుంది. ఉద్యోగస్తులకు కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. కూడబెట్టిన సంపదలో పెరుగుదల ఉంటుంది. ఈ సమయంలో సాధించిన విజయం అహంకారానికి దారి తీయనివ్వద్దు. లేకుంటే మీ యొక్క సహోద్యోగులు మీకు దూరం కావచ్చు. ప్రేమ సంబంధానికి వచ్చే అడ్డంకులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ యొక్క ప్రేమిక భాగస్వామితో ఈ రోజున కాస్త ఇబ్బంది ఉండవచ్చు, కానీ ఆ ఇబ్బంది తొలగించే ప్రయత్నం తప్పక చేయండి. ప్రేమ సామరస్యం తప్పక ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది, మధురంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి దూర ప్రయాణాలకు వెళ్ళొచ్చు. మొత్తానికి ఈ రోజున ఈ రాశి వారికి ఈ విధంగా హెచ్చు తగ్గులతో నిండి ఉంటుంది. ఈ రోజున శివారాధన మీకు మేలు కలగ చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను ఈ రోజున పాటించండి, మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.